Hi friends, Ampolu Srinu fishing ఛానల్కి welcome అండి. ఈరోజు రెండు రకాల చేపలను ప్యాక్ చేస్తున్నామండి. అవి ఎక్కడికి పంపిస్తున్నాం, తర్వాత ఎన్ని లక్షలు, ప్రతి ఒక్కటి నేను క్లారిటీ చెప్తాను. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మన దగ్గర అన్ని రకాల సీడ్లు, స్పాన్లు అందుబాటులో ఉంటే మనం ఆల్రెడీ సర్వీస్ చేస్తాము. సో కలర్లో వచ్చి ఒకటి గడ్డి చేప, బీక్రేట్ అనమాట. మీ స్క్రీన్ మీద చెక్ చేసుకోవచ్చు. టోటల్ ఆర్డర్ వచ్చి కోటి ముప్పై లక్షలు అండి. ఓకేనా, కోటి ముప్పై లక్షల ఆర్డరు. మొత్తం మనకి రెండు కస్టమర్లకు వెళ్తుందండి, ఇద్దరికి అనమాట. ఓకేనా, ఒకటి సామర్లకోట, రెండోది వచ్చి బిక్కవోలు రాజమండ్రి దగ్గర. సో రెండు పార్టీలు రాజమండ్రి తీసుకుంటారు అనమాట, అక్కడ నుంచి వాళ్ళ వెహికల్తో. ఓకేనా, మనం జెన్యున్గా సర్వీస్ చేస్తామండి. ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. సో మనకి ట్రైన్ నెంబర్ మేము చెక్ చేసుకోండి. ఈరోజు సికింద్రాబాద్ స్పెషల్ వీక్లీ ట్రైన్ అనమాట. సో తర్వాత మనకి శాలిమార్ లోడింగ్ రాజమండ్రి దిగుతుంది అనమాట. సో అక్కడి నుంచి కస్టమర్ తీసుకుంటారు. మనం బాక్స్ మీద నేమ్ కూడా రాస్తామండి. సో మనం చేప నేము, తర్వాత ఎక్కడ పంపిస్తాం ప్రతి ఒక్కటి యాడ్ చేస్తాము. ఎవరైనా లోడ్ అయినా కూడా మనకి అక్కడ ఒక ఇమేజ్ అందిస్తామన్నమాట. సో అక్కడ కూడా మనకి భోగి నెంబర్ కూడా యాడ్ చేయడం జరుగుద్ది. సో మెయిన్ అంత రిసిప్ట్ అండి. సో ఇక్కడ చెక్ చేసుకుంటే రిసిప్ట్ మనకి మొత్తం కలిపి మూడు వందల ఇరవై బాక్సులు అనమాట బుకింగ్. ఓకేనా, పెద్ద బాక్సులు అనమాట. సో లొకేషన్ చూసుకుని చూడండి, అక్కడ మనకు సామర్లకోట ఒకటి అండి, రెండోది వచ్చి బిక్కవోలు అనమాట. రెండు దగ్గర పంపిస్తున్నాం. మీరు లొకేషన్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.